హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఏదో ఒక కామెంట్ చేయండి. ఈరోజైతే మేము మా పొలం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ వరి కోస్తున్నారు, అందుకని వెళ్తున్నాం పొలం దగ్గరికి. మమ్మీ ఏడు ఉంటుందిలే, కింద పడతావు మిన్సి.
చూడు. అమ్మ. అమ్మ.
నువ్వు కూడా వస్తున్నావా? అయ్యా నువ్వు.
ఉంది మమ్మీ, చూడు, మమ్మీ ఉందా? బదులు వచ్చిండుగా, వాళ్ళకి మమ్మీ ఉందా? ఉందా?
ఉంది.
మరి బొచ్చలు
వాళ్ళ ఇల్లు కాదు ఇది, ఇది పొలంలో షెడ్డు.
ఎవరిల్లు?
ఇది ఒక షెడ్ అనమాట పొలంలో.
వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుంది?
మా మిన్సి ఏమో ఇక్కడ మొత్తం ఊడుస్తుంది. పొలం దగ్గరికి పోయి మళ్ళీ ఇక్కడ తిరిగి వచ్చినాం, అక్కడ అంతా బురద ఉందని మొత్తం ఊడుస్తూ ఉంది. ఇక వాళ్ళ షెడ్ అంతా క్లీన్ చేసిద్దట.
అయిపోయిందమ్మా. మా పొలం ఏమైందంటే కొంచెం కోసారు, అంటే మిషన్ కోసింది మొత్తం. ఇక ఒక రెండు మళ్ళు మాత్రం మొత్తం బురదుందని దిగబడుతుందని మళ్ళీ అందులో దిగబడితే మిషన్ రాదేమో బయటకు అనేసి ఆ మిషన్ ఆయన కొయ్యకుండా వెళ్ళిపోయిండు అనమాట. మా మావయ్య ఒక మనిషిని పెట్టుకొని అక్కడంతా కోపిచ్చిండు. కోపిచ్చాక ఒక రోజు ఆగినాక మళ్ళీ మా మావయ్య మా హస్బెండ్ మళ్ళీ ఇంకొక మనిషిని మమ్మల్ని అక్కడ దించి వెళ్ళి ఆ మనిషిని ఎక్కించుకొని వచ్చిండు అనమాట. ఇక వాళ్ళు ముగ్గురు కలిసి అది అంతా మోస్తున్నారు పొడిగా ఉన్న దగ్గరికి. మళ్ళీ మిషన్ తీసుకొచ్చి మరి ఆ మిషన్లో వేస్తారో తొక్కిస్తారో ఇక ఏం చేస్తారో. మేము కూడా పొలం దగ్గరికి పోయినాం కానీ మొత్తం బురద బురద ఉంది. ఇక పిల్లగాళ్ళు అక్కడ కూర్చోవేది కావట్లేదని మళ్ళీ వచ్చి రిటర్ను ఇక్కడ కూర్చున్నాం. ఇక చీకటి పడుతుందని మళ్ళీ మమ్మల్ని అమ్మటం ఇంటికాడ కూడా దించేసి వచ్చి ఇక నేను ఇంటికి వచ్చాక ఇక వాళ్ళు అక్కడ పని చేస్తున్నారుగా, వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెడితే బాగుంటుంది అనేసి ఇంక వాళ్ళకి పిల్లలకు కూడా స్నాక్ లాగా ఉంటుంది అనేసి పూరీలన్నా చేద్దాము అనేసి ఇక అది తీసిందనమాట. ఇక అక్కడ పని చేసి వాళ్ళు అటు అటు ఇటు వచ్చేసరికి కొంచెం చీకటి అయితే పడుతూనే ఉంటుంది. మేము పోవటమే ఫోర్ థర్టీ అట్లా ఈవినింగ్ పోయారు అక్కడికి. ఇంకా అంతా మోసి వచ్చేసరికి బురద ఉంది కాబట్టి వాళ్ళ కాళ్ళు దిగబడి గుంజుకునేసరికి లేట్ అయిద్దంట. సర్లే మమ్మల్ని అయితే ఇంటికాడ దించి వెళ్ళిపోయిండు అమ్మట్లోనే. ఇక వాళ్ళు వచ్చేసరికి అయితే నేనైతే పూరి ప్రిపేర్ అయితే చేస్తాను. పిల్లలు తింటారు, వాళ్ళు తింటారు. చపాతీ చేద్దాం అనుకుని చపాతీ అయితే మస్తు టైం పట్టిద్ది, పూరి అయితే కొంచెం ఈజీ అనిపించిద్ది నాకు. స్పీడ్ స్పీడ్ గాలిపోతాయి. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత మళ్ళీ తీసాను అనమాట నేను. తీసి నానబెడితేనే బాగుంటాయి అనిపిస్తుంది. నేను పిండి పక్కా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడతా, తర్వాతనే చేస్తాను అనమాట. ఇంక ఇట్టన్నీ లడ్డూలు సపరేట్ సపరేట్గా చేసుకొని పూరీలు చేస్తాను. నానితే పిండి భలే మెత్త మెత్తగా ఉంటుంది, బాగుంటుంది.
మొత్తానికైతే నా పూరీలు చేయటం అయితే అయిపోయిందండి. చూడండి, ఇన్ని పూరీలు అయితే చేసేసిన. చూడటానికి ఇన్ని ఉన్నాయి కానీ అలా ఎన్ని పదిహేడు పద్దెనిమిది ఉన్నాయి, అంతకంటే ఎక్కువ అయితే లేవన్నమాట. చూడటానికి అన్నీ ఉన్నాయి అంతే.
దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. పిల్లలు కూడా పక్కనే ఉన్నారు. ఈ మధ్య అయితే ఒక రెండు మూడు రోజుల నుంచి ఒకటే చేపల కూర అవుతుంది. అసలు చేపల కూర చల్లకుండా అస్సలు తినబుద్ధి కావట్లేదు, ఊరికే చేపల కూర అవుతుంది. ఈ రోజైతే ఇక దోసకాయ టమాటా చేస్తున్నా. పూరీ చేసి పక్కన పెట్టిన తర్వాత కర్రీ అయితే ఫస్ట్ చేసేస్తున్నాను అనమాట. కర్రీ చేస్తుంటే తర్వాతకి అన్నం, పిల్లలు స్నానం చేపియాలి, పాలు కాగబెట్టాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే చేస్తాం. మా పిల్లలు చూడండి కడకొచ్చి ఆడ పెడితే ఊక అది తీస్తారు ఇది తీస్తారు. అసలు పిల్లలు అంటేనే ఎట్టుంటారు కదా. వద్దమ్మా వద్దమ్మా అన్నా కానీ అస్సలు వినరు. టమాటాలు వాళ్ళు ఇస్తారంట నాకు, నేను ఇస్తా నేను ఇస్తా అని గొడవ. ఏం చేద్దాం. ఈ టమాటా కోసాక ఇక దోసకాయ పచ్చిమిర్చి ఇవి కూడా కోసేస్తా. ఈ టమాటాలు అయితే అక్కడక్కడ ఏదో ఒకటి డ్యామేజ్ ఉంది, అన్నీ అయితే లేవు. మళ్ళీ కేజీ ముప్పై రూపాయలు అంట. ఇక టమాటాలు కోయటం అయిపోయాక ఈ దోసకాయ కూడా కట్ చేసిందండి. ఇది చేదైద్దో మరి ఏమైద్దో. ఈ మధ్య పప్పు దోసకాయలు తీసుకొస్తుంటే అస్సలు ఊకిన చేదవుతున్నాయి, ఎన్ని తెచ్చినా అన్నీ చేదవుతున్నాయి. ఇంకా నాటు దోసకాయ బెటరు, అదే కొంచెం మంచిగా ఉంది. ఇది ఎట్లా ఉంటుందో. మా పిల్లలు ఇక దోసకాయ కట్ చేస్తుంటే అసలు కొర దోసకాయ కావాలి దోసకాయ కావాలి అంటారు కూడా. మా చిన్నదైతే దోసకాయ బాగా తింటూ ఉంటుంది. ఈ దోసకాయ కట్ చేశాక నేను ఒక తిని చూసిండు అనమాట, బాగానే ఉంది, చేదేం లేదు. నాటు దోసకాయలు ఉండవులే కానీ పప్పు దోసకాయలు అయితే బాగా చేదు ఉంటున్నాయి. ఇక మా మిన్సి ఇప్పుడు వచ్చింది, ఇక ఒక ముక్క అయితే సరిపోదట దానికి. ఇక వచ్చింది ఇప్పుడు ఆ పెద్దది ఉంది రౌండ్ది, అది కావాలని ఆడ కాసేపు గొడవ చేసిద్ది. ఒక దెబ్బ పడాలి అప్పుడు కనుక పోయిద్ది. మంచితనంగా అయితే అస్సలు పోరుగా. వద్దమ్మా వద్దమ్మా అంటే అసలు వింటారా వినరే. ఇక వచ్చింది చూసిరా, అది అంత పెద్దది ఒక మొక్క ఇచ్చిన తిన్నది. లేదు అంత పెద్దది కావాలంటది. వద్దు నాన్న మొక్కలు తీసుకో తినవే అంటే లేదు అదే కావాలంటది. అది తీసుకో అంటే అస్సలు తీసుకోదు. ఇంకా పక్కన మా క్యాచ్ తీసుకొని తింటుంది మంచిగానే.
అది వస్తూనే ఉంటుంది. కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. Bye bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. Bye bye.